Hi friends, welcome to vijayanag Cooking and vlogs. మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈ రోజైతే చికెన్ ఫ్రైడ్ రైస్ అనేది చేయబోతున్నానండి. క్యారెట్, క్యాప్సికమ్, బీన్స్, అలాగే ఉల్లిపాయ, వెల్లుల్లిపాయ ఇవన్నీ కూడా సన్నంగా కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. నేనైతే ముందుగా ఒక మూకుడిని అయితే తీసుకున్నానండి. ఇలాంటి వెడల్పాటి మూకుడైతే మన ఫ్రైడ్ రైస్ కానీ బిర్యానీ కానీ ఏం చేసినా చక్కగా ఉంటుందండి. బిర్యానీ కానీ ఫ్రైడ్ రైస్ కానీ చేసినప్పుడు చక్కగా అంటుకోకుండా ఉంటుంది. అందుకే నేను దీన్ని ఉపయోగిస్తూ ఉంటాను. మీకు చాలా వీడియోస్లో చూపించే ఉన్నాను. అలాగే రెండు గుడ్లు అయితే తీసుకున్నాను ఫ్రెండ్స్. నేను ఫ్రైడ్ రైస్ చేయడానికి కంపల్సరీ మన ఏ ఫ్రైడ్ రైస్ చేసినా ఎగ్ అనేది కంపల్సరీ ఉండాలి. నేనైతే ఒక గ్లాస్ బియ్యం అయితే తీసి ఉడికించుకుని, బాస్మతి రైస్ ఉడికించుకుని చల్లార్చి పక్కన పెట్టుకున్నాను ఫ్రెండ్స్. రైస్ కూడా మీకు ఈ వీడియోలో చూపిస్తాను. ఇదిగోండి, ఇలాగే రెండు గుడ్లని ముందు తీసుకుని వీటిని కొద్దిగా ఇలాగ కలుపుకుంటూ ఉండాలి. మీకు పెద్ద సైజు ముక్కలుగా కావాలనుకుంటే ఒక గుడ్డు ఎక్స్ట్రా వేసుకోవచ్చు, లేదంటే ఎగ్ ఫ్లేవర్ ఒకటే సరిపోతుంది అనుకుంటే మీరు రెండు గుడ్లు వేసుకోవచ్చు, లేదంటే ఒక గుడ్డు కూడా వేసుకోవచ్చు. అది మీరు తినేదాన్ని బట్టి ఉంటుందండి. నేనైతే మరీ పెద్దవి కాదు, అలాగే మరీ చిన్నవి కాదు, ఈ విధంగా అయితే నేను చేసి పక్కన పెట్టుకున్నాను. వాసన అనేది బాగుంటుంది ఇలా చేయడం వల్ల. మీకు ఎక్కువ ఎగ్ ఇష్టపడే వాళ్ళైతే ఎక్కువ ఎగ్స్ అనేది వేసుకోండి. ఫ్రైడ్ రైస్లో ఎక్కువ ఎగ్ వేసుకున్నా సరే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇలాగ తీసుకుని ఎగ్ బుర్జీ అంటాం కదా, మనం ఎలా చేసుకుంటాం అలాగా తీసి పక్కన పెట్టుకోవాలి. అల్లం వెల్లుల్లి కూడా నేను కొంచెం కచ్చపచ్చగా నూరుకుని పక్కన పెట్టుకున్నానండి. నేను రెస్టారెంట్ స్టైల్లో చేస్తున్నాను ఈ ఫ్రైడ్ రైస్ అనేది. ఈ చికెన్ ఫ్రైడ్ రైస్ అనేది చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఉల్లిపాయ అయితే ఒకటి తీసుకున్నానండి, బాగా సన్నంగా కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. ఉల్లిపాయ అనేది బాగా వేపుకోవాలి. ఏ ఫ్రైడ్ రైస్ చేసినా సరే కంపల్సరీ మనకి ఎగ్ కంపల్సరీ ఉండాలి. అలాగే వెల్లుల్లి అనేది కంపల్సరీ ఉండాలండి. వెల్లుల్లి మీరు ముక్కలు కావాలంటే ఎక్కువ వేసుకోవచ్చు, ఇలా అల్లం కూడా ఇష్టపడే వాళ్ళు అల్లం కూడా వేసుకోవచ్చు. ఒక్కొక్కళ్ళు అయితే వెల్లుల్లి కానీ అల్లం కానీ వేయకుండా అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ మాత్రమే వేసుకుంటారు. కొంతమంది కారం వేసుకుంటారు. అది మీరు తినేదాన్ని బట్టి ఉంటుందండి. ఇదిగోండి, బీన్స్ కూడా కొంచెమే ఉన్నాయి, అవి కూడా నేను కట్ చేసి పక్కన పెట్టుకున్నాను, అవి కూడా వేసాను. ఇదిగోండి, క్యారెట్ కూడా సన్నంగా కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. ఎప్పుడు కూడా క్యారెట్ కానీ బీన్స్ కానీ క్యాబేజీ కానీ ఎప్పుడైనా తెచ్చినప్పుడు నేను ఇలా ఫ్రైడ్ రైస్ చేస్తూ ఉంటానండి. కంపల్సరీ క్యారెట్ అనేది ఇంట్లో ఉంటుంది, క్యాబేజీ కూడా ఉంటుంది. అలాగే చికెన్ తెచ్చినప్పుడు కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టుకుంటాను నేను. ఇలాగా మన ఫ్రైడ్ రైస్ చేయడానికి ఈజీగా ఉంటుందండి. క్యాప్సికమ్ అయితే చాలా బాగుంటుందండి ఫ్రైడ్ రైస్లో, మంచి సువాసనగా బాగుంటుంది. నేనైతే క్యాప్సికమ్ అనేది ఒక క్యాప్సికమ్ పూర్తిగా వేసేసాను. మీకు మీకు ఇష్టపడే వాళ్ళు అయితే ఎక్కువ వేసుకోండి. క్యాప్సికమ్ అనేది వేసుకున్నా సరే టేస్ట్ చాలా బాగుంటుందండి. క్యాబేజీ కూడా కొద్దిగా వేసాను, క్యాబేజీ సన్నంగా తరిగి వేసానండి, టేస్ట్ బాగుంటుందని. మీకు ఏది ఇష్టమైతే అది వేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఫ్రైడ్ రైస్లో క్యారెట్ ఇష్టమైన వాళ్ళు క్యారెట్ ఎక్కువ వేసుకోవచ్చు. మనం తినేదాన్ని బట్టి మనం వంటకం అనేది చేసుకోవచ్చండి, అది ఏదైనా సరే.
చికెన్ చూడండి, చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి నేను వేపుకుని పక్కన పెట్టుకున్నాను. పచ్చిమిరపకాయ అనేది నేను సన్నంగా కట్ చేసుకున్నాను, గింజలు లేకుండా, అది కూడా బాగుంటుందని టేస్ట్. అల్లం వెల్లుల్లిపాయ కూడా నేను కట్ చేసి పక్కన పెట్టుకున్నానండి. వాటిని సన్నంగా ఇలాగా కట్ చేసి పక్కన పెట్టుకున్న వాటిని దంచాను ఇలాగా కచ్చాబచ్చగా, కొద్దిగా ఫ్లేవర్ బాగుంటుందని. ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. ప్రతి ఒక్కళ్ళు కూడా మొదటిసారి మా ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇదిగోండి, చికెన్ కూడా కొద్దిగా వేయించింది అందులో వేస్తున్నాను. ఎందుకంటే క్యాప్సికమ్, క్యారెట్, క్యాబేజీ వీటన్నిటికీ కూడా వాసన పడుతుంది. అలాగే ఎగ్ బుర్జీ కింద చేశాను కదా, అది కూడా వేస్తున్నానండి. అంటే ఎగ్ మనం ఇష్టం అండి, ఎగ్ ఎంతైనా వేసుకోవచ్చు, ఎంత వేసుకున్నా సరే టేస్ట్ చాలా బాగుంటుంది. కాకపోతే బిర్యానీ లాగా మన ఫ్రైడ్ రైస్ అనేది ఎక్కువగా తినలేము, కొద్దిగా తినేటప్పటికే మనకి పొట్ట ఫుల్ అయిపోయినట్టు ఉంటుంది. ఇదిగోండి, రైస్ అయితే నేను ఈ విధంగా కుక్ చేసుకుని చల్లార్చి పక్కన పెట్టుకున్నాను ఫ్రెండ్స్. బాస్మతి రైస్ అనేది ఒక గ్లాసు బియ్యం తీసుకున్నాను, సరిపోతుందండి ఇది. అలాగే అనుకోకుండా మా వారి ఫ్రెండ్స్ కూడా వచ్చారు, ఇద్దరు సరదాగా వచ్చారు వాళ్ళు, వాళ్ళకు కూడా సరిపోతుందండి. ఫ్రైడ్ రైస్ అనేది ఎక్కువగా తినలేం కదా, సరిపోతుంది. చక్కగా అన్నీ కూడా బాగా కలిపేసుకోవడమే. ఉప్పు అవన్నీ కూడా మనకి ఎంత కావాలో అంత వేసుకోవచ్చండి, మనం తినేదాన్ని బట్టి మనం ఫ్రైడ్ రైస్లో మనం వేసుకోవచ్చు. ప్రతిరోజు వీడియోస్ పెట్టలేకపోతున్నాను ఫ్రెండ్స్, ఎందుకంటే డిస్టర్బెన్స్ బాగా ఎక్కువగా ఉంటుందండి మా ఇంటి చుట్టూరు వర్క్ జరగడం వల్ల. మీకు రోజు ఇడిసి రోజు ఎడుతున్న రోజైనా వీడియో పెట్టాలని చెప్పి నేను వీడియో పెట్టడానికి ట్రై చేస్తున్నాను ఫ్రెండ్స్. ప్రతి ఒక్కళ్ళు గమనించండి. ఇదిగోండి, ఈ విధంగా అయితే మనం మొత్తం రైస్ని అంతా కూడా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఏమో ఉప్పు అయితే వేసుకుంటున్నానండి నేను. సాల్ట్ అనేది మన రైస్కి తగినట్టుగా వేసుకోవాలి. సోయా సాస్ ఉన్నవాడు సోయా సాస్ వేసుకోండి, ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేసేయచ్చు. ఇదిగోండి, చిల్లీ సాస్ కూడా వేస్తున్నాను. టమాటా కెచప్ ఇష్టమైన వాళ్ళు అది కూడా వేసుకోవచ్చు. నేనైతే టమాటా కెచప్ అనేది వేయట్లేదండి, అదైతే వాళ్ళు తినడానికి ఇష్టపడతారు, విడిగాను పై పైన వేసుకుని తింటారు. అందుకే ఒకళ్ళు తింటాం ఒకళ్ళు తినం కదా, అందుకే నేను వేయట్లేదు. చికెను అలాగే ఎగ్ ఇవన్నీ కూడా మిగతావన్నీ కూడా వేసి బాగా కలియబెడుతున్నాను. మన ఫ్రైడ్ రైస్ని ఎంత బాగా వేయించుకుంటే అంత టేస్ట్గా ఉంటుందండి. రైస్ అనేది చాలా బాగా వేడిగా పొగలు వచ్చేటట్టు వేపాలి, అప్పుడే ఆ ఫ్రైడ్ రైస్కి మరింత రుచి వస్తుంది ఫ్రెండ్స్. ఇలా ఒకసారి ఎవరైనా ట్రై చేయలేని వాళ్ళు ఉంటే ట్రై చేయండి. ఇంట్లో ఏది ఉన్నా సరే, ఎగ్ ఉండి ఒక క్యారెట్ ఉన్నా మనం ఫ్రైడ్ రైస్ చేసుకోవచ్చు, క్యాబేజ్ ఉన్నా ఫ్రైడ్ రైస్ చేసుకోవచ్చు, క్యాప్సికమ్ ఉన్నా సరే చేసుకోవచ్చు. మనం తినేదాన్ని బట్టే మన వంటకాలు కూడా మనం రకరకాలుగా చేసుకోవచ్చండి. ప్రతి వంటకం కూడా మీరు ఫస్ట్ నుంచి కూడా నేను అదే చెప్తున్నాను, ఏ వంటకం అయినా సరే మనం తినేదాన్ని బట్టి మనకు వచ్చిన విధంగా దాన్ని మార్చుకుని చక్కగా చేసుకునే చేసుకోవచ్చు, మనం కూడా తినచ్చు. ప్రతిదీ కూడా ప్రాపర్గా చేయాలి అని అంటే మనకు అన్నీ ఉన్నప్పుడు మనం చక్కగా ప్రాపర్గా చేసి పెట్టచ్చండి. లేనప్పుడు కూడా ఎలా చేయాలనేది మీకు ఎక్కువగా వీడియోస్లో నేను చెప్తూ ఉంటున్నాను. ఇదిగోండి, రైస్ అయితే ఈ విధంగా మనం చక్కగా కుక్ చేసుకోవాలి. చాలా టెంప్టింగ్గా ఉంది ఫ్రెండ్స్, ఇదైతే చాలా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ట్రై చేయలేని వాళ్ళు ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది.
ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching. Thank you అండి.